నమస్కారం. ముందుగా S9 న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
వర్ధిల్లాలి భూ పోరాటాలు! వర్ధిల్లాలి భూ పోరాటాలు!
మన పార్టీ జాతీయ సమితి పిలుపిచ్చింది. రేపు డిసెంబర్ 26వ తేదీన మన పక్కనే ఉండే తెలంగాణ రాష్ట్రంలోనూ ముఖ్యంగా ఖమ్మంలో ఈ ముగింపు సభ ఖమ్మంలో జరగబోతుంది. ఈ ముగింపు సభకి ప్రపంచ దేశాల్లో ఇప్పటికీ 29 దేశాల నుంచి మన పార్టీ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి ఇతర 29 దేశాల కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు పాల్గొంటున్నామని ఈ పాటికే మన పార్టీకి సమాచారం వచ్చింది. ఖమ్మం అంటే మనకు పక్కనే ఉంటుంది ఆంధ్రప్రదేశ్. మనకి డైరెక్ట్ గా ఖమ్మం పోవడానికి అవకాశం లేదు కాబట్టి వచ్చిన వాళ్ళంతా ఫ్లైట్ లో దిగుతారు. ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ విజయవాడ కేంద్రంగా కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది. ఇంకా పలు దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారనే సమాచారం తెలుస్తుంది. సుమారు 40 దేశాల నుంచి మన పార్టీ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనబోతున్నారు. ఈ సందర్భంలో మన పార్టీ జాతీయ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులందరికీ ఆంధ్రప్రదేశ్ కమ్యూనిస్ట్ పార్టీ ఆతిథ్యం ఇవ్వాలని మనకు బాధ్యత ఇచ్చింది. ఆ సందర్భంలోనే మన పార్టీ ప్రపంచంలో కమ్యూనిస్ట్ పార్టీ, కమ్యూనిస్ట్ ఉద్యమాలు, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలు, ఈరోజు ప్రపంచం ఎదుర్కొంటున్న, ప్రజలు ఎదుర్కొంటున్న పరిస్థితులు, ప్రపంచ దేశాల్లో ఉన్న సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు.